ఓ మారుమూల గ్రామానికి చెందిన యువతి బాగా చదువుకోవాలనుకుంది, తన కుటుంబానికి ఆసరవ్వాలనుకుంది, తన పేదరికాన్ని కూడా జయించాలనుకుంది. చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి ఉన్నత చదువులు చదువుకోవాలనుకుంది. 10వ తరగతి పూర్తి చేసింది. పై చదువుల కోసం వెళ్ళాలంటే పేదరికం. దీంతో 10వ తరగతి వరకే చదువు ముగించేసింది. గ్రామంలో ఉన్న ఒక చర్చి ఫాదర్ ఈమె తెలివిని గుర్తించి ఉన్నత చదువులు చదివించాలనుకున్నాడు. ఆమెను పారామెడికల్ కోర్సులో జాయిన్ చేశాడు. ఆ తర్వాత ఆమె నర్సింగ్ కోర్సును కూడా పూర్తి చేసింది. తన కుటుంబంలో ఉన్న పేదరికాన్ని జయించాలనుకుని ఆ అమ్మాయి విదేశాలకు వెళ్ళింది. అనుకోకుండా విదేశాల్లో ఓ మర్డర్ కేసులో ఇరుక్కుంది. ఆ దేశం ఈ యువతికి మరణశిక్ష విధించింది. నేను చెప్తుంది ఒక సినిమా కథ కాదు, ఇది యథార్థ సంఘటన. ఈ విషయాలు తెలుసుకోవాలంటుంటే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి. ఎందుకంటే మేం చేసే వీడియోలు సరాసరి మీకు అందుతాయి. ఇక విషయాల్లోకి వస్తే, కేరళలోని కొల్లంగుడి అనే జిల్లాలో పల్లెంపోక్ అనే గ్రామంలో ఈ నిమిషప్రియ పుట్టింది. నిమిషప్రియ తల్లిదండ్రులు కడు పేదరికంలో ఉండేవారు. గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ కూలీనాలు పనులు చేసుకునేవారు, కుటుంబాన్ని పోషించుకునేవారు. నిమిషప్రియకు ఈ పేదరికం జయించాలని చాలా ఆశగా ఉండేది. నర్సింగ్ పూర్తయిన తర్వాత గ్రామంలోనే చిన్న చిన్న హాస్పిటల్లో నర్సుగా పనిచేసింది. కేరళ రాష్ట్రంలో చాలామంది యువతీ యువకులు విదేశాల్లో నర్సింగ్ చేస్తూ ఉంటారు. నిమిషప్రియకు కూడా విదేశాలకు వెళ్ళి బాగా సంపాదించాలని కోరిక కలిగింది. ఈ తరుణంలో 2008 సంవత్సరంలో నిమిషప్రియ యమన్ అనే దేశానికి వెళ్ళింది. యమన్ దేశంలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుగా పనిచేసింది. అక్కడ వచ్చిన డబ్బులతో కొంత డబ్బు కుటుంబానికి పంపిస్తూ కొంత డబ్బుతో ఆమె అక్కడ ఓ రూమ్లో ఉండి జీవనాన్ని కొనసాగించేది. యమన్లో నిమిషప్రియ నర్సింగ్లో చాలా నైపుణ్యం సంపాదించింది. చాలా మందితో ఈమె ఓ మంచి అమ్మాయిగా పేరు సంపాదించింది. తర్వాత 2011లో కేరళకు తిరిగి వచ్చింది. కేరళలో టోనీ థామస్ అనే అబ్బాయితో ఈ నిమిషప్రియకు పెళ్ళయింది. తర్వాత టోనీ థామస్తో కలిసి ఈ నిమిషప్రియ తిరిగి మళ్ళీ యమన్కి వెళ్ళింది. ఆ యమన్లో 2012 డిసెంబర్లో వీరికి ఓ అమ్మాయి పుట్టింది. ఆ తర్వాత కుటుంబ బాధ్యతల కోసం ఈ టోనీ థామస్ అమ్మాయితో కలిసి కేరళకు వచ్చాడు. నిమిషప్రియ మాత్రం యమన్లోనే ఉండిపోయింది. యమన్ దేశానికి సనా రాజధాని. ఈ సనా రాజధానిలో ఓ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ నిమిషప్రియ పనిచేసేది. నిమిషప్రియ కొద్ది రోజుల్లోనే చాలా గుర్తింపు పొందింది. ఎందుకంటే ఈమె నర్సింగ్లో మంచి నైపుణ్యం కలిగి ఉండటంతో చాలామంది వైద్యులు ఈమె చేస్తున్న సేవలు గుర్తించారు. అదేవిధంగా ఈ హాస్పిటల్కి వచ్చే రోగులు కూడా ఈమె సేవలను గుర్తించారు. దీంతో ఆమెకు సొంతంగా క్లినిక్ పెట్టాలన్న ఆశ కలిగింది. విదేశాల్లో క్లినిక్ తెరవడం అంత సులువు కాదు. ఎందుకంటే చాలా అరబ్ దేశాల్లో స్థానికులకు మాత్రమే అక్కడ వ్యాపారం చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే అక్కడ క్లినిక్ తెరవాలంటే పారామెడికల్ లైసెన్స్ కావాలి, క్లినికల్ లైసెన్స్ కావాలి, లేబొరేటరీ లైసెన్స్ ఉండాలి. అవి స్థానికులకు మాత్రమే ఇస్తారు. అక్కడ ఈమెకు తెలిసిన తలాల్ అబ్దో మెహదీ అనే వ్యక్తి, ఆ వ్యక్తి భార్యకు కూడా ఈమె డెలివరీ చేసింది. దీంతో ఈ తలాల్ అబ్దో మెహదీ ఈమెకు చాలా పరిచయం అయి ఉన్నాడు. ఈ తలాల్ అబ్దుల్ మెహదీ అక్కడ ఓ టెక్స్టైల్ బిజినెస్ చేసేవాడు. ఈ తలాల్ అబ్దుల్ మెహదీతో కలిసి ఈమె పార్ట్నర్షిప్లో సనాలో ఒక క్లినిక్ని ఓపెన్ చేయాలనుకుంది. ఎందుకంటే విదేశాల్లో వ్యాపారం చేయాలంటే స్థానికులై ఉండాలి. అందుకోసమే తలాల్ అబ్దుల్ మెహదీ సహకారం తీసుకుంది. దీంతో మెడికల్ లైసెన్సు, క్లినికల్ లైసెన్సులు, వెహికల్ లైసెన్స్ కూడా తలాల్ అబ్దుల్ మెహదీ పేరు మీదనే ఈ నిమిషప్రియ తీసుకుంది. కొన్ని రోజులు వ్యాపారం సజావుగా సాగింది. ఈ తరుణంలో 2014 సంవత్సరంలో తన కూతురికి బాప్తిజం ఇప్పించాలని యమన్ దేశం నుంచి కేరళకు వచ్చింది. కొన్ని రోజుల తర్వాత తనకు తెలిసిన తలాల్ అబ్దుల్ మెహదీని కూడా కేరళకు ఆహ్వానించింది. ఎందుకంటే యమన్ దేశంలో సనా రాజధానిలో తన క్లినిక్ తెరవాలనుకుంది. దీనికి మెహదీ సహకారం ఎంతో అవసరం కాబట్టి ఈయనను కూడా కేరళకు ఆహ్వానించింది నిమిషప్రియ. కొన్ని రోజులు ఈ కేరళలోనే మెహదీ కూడా ఉన్నాడు. ఈ కేరళ రాష్ట్రంలోని కొన్ని పర్యాటక ప్రదేశాలు కూడా చూశాడు. ఈ తరుణంలో టోనీ థామస్కు నిమిషప్రియ పెళ్లి వెడ్డింగ్ ఆల్బమ్ కూడా ఈ మెహదీ చూశాడు. ఈ తరుణంలో దాంట్లో ఉన్న ఒక ఫోటోని నిమిషప్రియకు తెలియకుండా ఈ మెహదీ తీసుకున్నాడు. గుర్తుంచుకోండి, వీళ్ళకి తెలియకుండా, నిమిషప్రియకు తెలియకుండా, టోనీ థామస్కి తెలియకుండా ఈ తలాల్ అబ్దుల్ మెహదీ ఈ వెడ్డింగ్ ఆల్బంలో ఒక ఫోటోని తస్కరించాడు. ఆ తర్వాత తిరిగి నిమిషప్రియ తన కూతుర్ని, తన భర్తను వదిలేసి తిరిగి యమన్కు వెళ్ళిపోయింది. తర్వాత 2014 సంవత్సరంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు యమన్లో చోటు చేసుకున్నాయి. ఎందుకంటే యమన్ దేశంలో 99% మంది ముస్లింలే, మిగిలిన వారు షియా హౌతీలు. ఈ యమన్ దేశం పైన షియా హౌతీలు దాడి చేయడంతో ఈ హౌతీల కంట్రోల్కి వెళ్ళిపోయింది యమన్ దేశం. 2014లో యమన్ దేశంలో స్టార్ట్ అయిన ఈ హౌతీల దాడులు 2015 సంవత్సరానికి వచ్చేసరికి ఉధృతమయ్యాయి. ఆ తరుణంలో 2016కు మరింత తీవ్రతరం కావడంతో భారతదేశం కూడా యమన్ దేశానికి వెళ్ళాలంటే వీసాలను రద్దు చేసింది. ట్రావెలింగ్ వీసాలు పూర్తిగా రద్దయ్యాయి. దీంతో నిమిషప్రియ భర్త టోనీ థామస్ ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అదేవిధంగా కూతురు కూడా ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. దీంతో ఒంటరిగానే నిమిషప్రియ అల్ అమన్ క్లినిక్ నడుపుకుంటూ అక్కడే ఉండింది. ఈ క్లినిక్ అచిరకాలంలోనే బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. చాలామంది రోగులు కూడా ఈ క్లినిక్ వచ్చేవారు. ఎందుకంటే చాలా నైపుణ్యంతో నిమిషప్రియ వారికి వైద్యం అందించేది. ఇక్కడ వైద్యం బాగా అందుతుండడంతో చాలామంది రోగులు కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేసుకునేవారు. దీంతో అచిరకాలంలోనే బాగా డబ్బు సంపాదించింది నిమిషప్రియ కూడా. ఈ తరుణంలో తలాల్ అబ్దుల్ మెహదీకి ఒక దుర్బుద్ధి వచ్చింది. ఏంటంటే ఇండియాకు వచ్చినప్పుడు నిమిషప్రియకు చెందిన వెడ్డింగ్ ఆల్బంలో ఒక ఫోటో తస్కరించాడు, దొంగతనం చేశాడు ఈ తలాల్ అబ్దుల్ మెహదీ. ఆ ఫోటోను మార్ఫింగ్ చేయించి టోనీ థామస్ ఉన్న దగ్గర ఆయన ఫోటో పెట్టుకొని డూప్లికేట్ రిజిస్ట్రేషన్, అంటే అక్కడ నిమిషప్రియకి తలాల్ అబ్దుల్కి మెహదీకి పెళ్ళయిందని ఓ డూప్లికేట్ సర్టిఫికేట్ని ఆయన రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఎందుకంటే ఈ అల్ అమన్ క్లినిక్ చాలా డబ్బులు వస్తున్నాయి, దీంతో ఆ డబ్బులన్నీ తలాల్ అబ్దుల్ మెహదీ తీసుకునేవాడు. అక్కడ ఉన్న మేనేజర్ని బెదిరించి తనకు నిమిషప్రియకు పెళ్ళయిందని, నిమిషప్రియ తన భార్య అని, ఈ పూర్తి హక్కులు తనకే ఉన్నాయని, అంటే విదేశాల్లో ఈ యమన్ దేశంలో ముఖ్యంగా ఈ హక్కులన్నీ భర్తకే ఉంటాయి. ఆ ఉద్దేశంతో ఈ తలాల్ అబ్దుల్ మెహదీ ఏం చేశాడంటే ఈ డూప్లికేట్ మ్యారేజ్ సర్టిఫికేట్ చేసి వాళ్ళకు చూయించి నిమిషప్రియకు తానే భర్త అని ఈ డబ్బులను తీసుకునేవాడు. ఈ పారామెడికల్ ఈ క్లినిక్ సంబంధించిన లైసెన్స్ ఆయన మీద ఉండటం, ఈ సర్టిఫికేట్ చూపించడం, ఈ ఫోటోను చూపించడంతో అక్కడ సిబ్బంది కూడా నమ్మారు. ఈ వచ్చిన డబ్బులు కూడా ఈ తలాల్ అబ్దుల్ మెహదీకే ఇచ్చేది. దీంతో నిమిషప్రియకి మెహదీకి మధ్య తరచూ తరచూ గొడవలు జరిగేది. ఈమె ఒంటరిగా ఉండటంతో ఈ తలాల్ అబ్దుల్ మెహదీ ఈ నిమిషప్రియను బాగా వేధించేవాడు. ఒక్కోసారి దండించేవాడు, తీవ్రంగా కొట్టేవాడు. దీంతో ఏం చేయలేని పరిస్థితి ఈ నిమిషప్రియది. ఈ ఇబ్బందులన్నీ నిమిషప్రియ ఇండియాకు ఫోన్ చేసి తన తల్లిదండ్రులకి, తన భర్తకు చెప్పుకునేది. కానీ ఒంటరిగా ఉన్న నిమిషప్రియ మాత్రం తలాల్ అబ్దుల్ మెహదీని ఎదిరించాలంటే ఎదిరించలేని పరిస్థితి. దీంతో తీవ్ర మనోవేదనకు గురైంది నిమిషప్రియ. ఈ విషయం తెలిసిన నిమిషప్రియ ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ ఎందుకు చేశామని నిలదీసింది. దీంతో ఈ తలాల్ అబ్దుల్ మెహదీ తీవ్రంగా దండించేవాడు నిమిషప్రియని. ఒక్కోసారి తలాల్ అబ్దుల్కి చెందిన మిత్రులను తీసుకొచ్చి గా కూడా చాలా ఇబ్బందులు పెట్టేవాడు తలాల్ అబ్దుల్ మెహదీ. నిమిషప్రియకు చెందిన పాస్పోర్ట్ కూడా లాక్కుని ఒక గదిలో బంధించేవాడు. కేవలం పని చేయాలని, పని చేసిన తర్వాత వచ్చిన డబ్బులని లాక్కుని తన దగ్గరే ఉంచుకునేవాడు. ఈ తరుణంలో నిమిషప్రియకు ఏం చేయలేని పరిస్థితి. తన తోటివారు, దగ్గరి వారు, తన అయిన బంధువులు కూడా సహకరించే వాళ్ళు ఎవరు లేరు. ఈ తరుణంలో కేవలం తన బాధను ఒక ఫోన్ ద్వారానే కేరళకు ఫోన్ చేసి నిమిషప్రియ తన తల్లిదండ్రులకు, తన భర్తకు చెప్పుకునేది. విదేశాల్లో వీసాను లాక్కోవడం అంటే బంధించడమే అవుతుంది. వీసాను లాక్కుని తీవ్రంగా చిత్రహింసలు పెట్టడానికి కారణం ఏంటంటే నిమిషప్రియకు ఎవరూ లేరు, చెప్పుకునే దిక్కు కూడా లేదు అనే ఉద్దేశంతో మెహదీ తీవ్రంగా చిత్రహింసలు గురి చేసేవాడు నిమిషప్రియని. ఎందుకంటే క్లినిక్ అద్భుతంగా నడుస్తుంది, బాగా డబ్బులు వస్తున్నాయి, ఈమెను ఆసరాగా పెట్టుకుని తలాల్ అబ్దుల్ మెహదీ సంపాదిస్తున్నాడు. నిమిషప్రియని మాత్రం వేధిస్తూ వచ్చాడు. దీంతో ఈ చిత్రహింసలు భరించలేక స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో స్థానిక పోలీసులు ఇద్దరిని బంధించి 6 రోజుల పాటు, అక్కడ చట్టాలు ఎట్లుంటాయంటే భార్యను భర్తను మధ్య ఏదైనా తగాదాలు ఉంటే ఇద్దరిని కూడా ఒకే సెల్లో వేస్తారు. 6 రోజుల పాటు ఒకే సెల్లో వేశారు. కానీ అక్కడ ఈమెకు వివాహం అయిందని ఒక సర్టిఫికేట్, ఈ డూప్లికేట్ సర్టిఫికేట్ ఈయన క్రియేట్ చేసుకున్న ఒక సర్టిఫికేట్ని చూపించడంతో అక్కడ పోలీసులు కానీ అక్కడ చట్టాలు కానీ ఈ తలాల్ అబ్దుల్ మెహదీయే కరెక్ట్ అని తన భార్య ఈ నిమిషప్రియని ఇక్కడ పోలీసులు నమ్మడంతో ఈ తలాల్ అబ్దుల్ మెహదీ పైన పోలీస్ చర్యలు ఉండేవి కావు. దీంతో ఈమె ఎన్ని కేసులు పెట్టినా కానీ నీరు గారిపోయేవి. తన మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తుందని తలాల్ అబ్దుల్ మెహదీ తీవ్రంగా మండిపడ్డాడు. దీంతో ప్రతిరోజు కూడా నిమిషప్రియను వేధించేవాడు, చిత్రహింసలు గురి చేసేవాడు. ప్రతిసారి ఈ చిత్రహింసలు గురి చేస్తున్న కొన్నిసార్లు ఈ నిమిషప్రియ స్థానిక పోలీస్ స్టేషన్కు వస్తూ ఉండేది, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తుండేది. వీళ్ళిద్దరికీ మ్యారేజ్ అయ్యింది కాబట్టి, మ్యారేజ్ అయ్యినట్టు ఒక సర్టిఫికేట్ ఉంది కాబట్టి ఆ స్థానిక పోలీసులు కూడా వీటిపైన ఈ తలాల్ అబ్దుల్ మెహదీ పైన చర్యలు తీసుకోకపోవడంతో నిమిషప్రియ తీవ్ర ఆవేదనకు గురయ్యేది. ఈ తరుణంలో ఈ యమన్ దేశంలోని పోలీస్ స్టేషన్లో ఉన్న ఒక జైలర్ ఈ నిమిషప్రియకి ఓ సలహా ఇచ్చాడు. ఏంటంటే, నువ్వు నర్సింగ్ కోర్సులో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నీ వీసాను లాక్కున్నాడు కాబట్టి నువ్వు ఏం చేయలేని పరిస్థితి, నువ్వు విదేశాలకు కూడా నీ దేశానికి కూడా వెళ్ళలేని పరిస్థితి. అందుకోసం ఈ తలాల్ అబ్దుల్ మెహదీకి ఓ మత్తుమందు ఇచ్చి నీ వీసాను తీసుకొని నీ దేశానికి వెళ్ళిపో అని ఓ సలహా ఇచ్చాడు జైలర్. ఈ సలహా నిమిషప్రియకు బాగా నచ్చింది. రోజు చిత్రహింసలు గురి చేస్తున్న తలాల్ అబ్దుల్ మెహదీకి మత్తుమందు ఇచ్చి తన వీసాను తీసుకొని తిరిగి దేశానికి వెళ్ళాలనుకుంది నిమిషప్రియ. మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒకరోజు ఆ సమయం రానే వచ్చింది. తలాల్ అబ్దుల్ మెహదీ తీవ్రంగా తాగి క్లినిక్ వచ్చాడు. చాలా చిత్రహింసలు గురి చేశాడు. నిమిషప్రియను బాగా కొట్టాడు. ఆ తర్వాత నిద్రలోకి జారుకున్నాడు. నిద్రలోకి జారుకోగానే ఇదే మంచి సమయం అని నిమిషప్రియ ఈ తలాల్ అబ్దుల్ మెహదీకి మత్తుమందు ఇచ్చింది. ఈ మత్తుమందు ఎక్కువ డోసులో ఇవ్వడంతో తలాల్ అబ్దుల్ మెహదీ అక్కడికక్కడే మృతి చెందాడు. నిమిషప్రియ ఏం చేసిందంటే కేవలం తన వీసాను తీసుకొని ఇండియాకు రావాలనుకుంది. కానీ తలాల్ అబ్దుల్ మెహదీకి ఎక్కువ ఓవర్ డోస్లో మత్తుమందు ఇవ్వటం వల్ల తలాల్ అబ్దుల్ మెహదీ మృతి చెందాడు. దీంతో నిమిషప్రియ ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఈ పరిస్థితిని చూసి సీనియర్ నర్స్ చాలా బాధపడి హిబ్జా అనే నర్స్ ఈమెకు సహకరించింది నిమిషప్రియకి. ఆ తర్వాత ఇద్దరు కలిసి ఈ తలాల్ అబ్దుల్ మెహదీ దేహాన్ని ముక్కలుగా చేశారు. ఈ ముక్కలన్నీ హాస్పిటల్ పైన ఉన్న వాటర్ ట్యాంక్లో వేశారు. ఆ తర్వాత చాలా భయంతో నిమిషప్రియ హాస్పిటల్లో తన వీసా కోసం వెతికింది. వీసా కూడా దొరకలేదు. ఈ తరుణంలో ఏం చేయాలని నిమిషప్రియ హాస్పిటల్ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి యమన్ దేశం దాటి వెళ్ళాలనుకుంది. సౌదీ అరేబియా బార్డర్ దాటాలనుకుంది.
ఈ తరుణంలో యమన్ దేశం సౌదీ అరేబియా బార్డర్ దాటేటప్పుడు నిమిషప్రియని యమన్ దేశం పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత నిమిషప్రియని కోర్టులో ప్రవేశపెట్టారు. ఇక్కడ హాస్పిటల్లో తలాల్ అబ్దుల్ మెహదీ మరణించాడని తెలుసుకున్నారు పోలీసులు. అంటే వాటర్ ట్యాంక్ నుంచి వాసన రావడం, దుర్వాసన రావడం, తలాల్ అబ్దుల్ మెహదీ జాడ తెలియకపోవడంతో ఇక్కడ తలాల్ అబ్దుల్ మెహదీ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తలాల్ అబ్దుల్ మెహదీ లేకపోవడంతో ఈ నిమిషప్రియను కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ నిమిషప్రియ కేసు సనా సెంట్రల్ క్రిమినల్ కోర్టులో విచారణకు వచ్చింది. ఈ యమన్ చట్టాలు ఎట్లా ఉంటాయంటే ఇక్కడ సిరియా చట్టాలు అమలవుతూ ఉంటాయి. ఇక్కడ కాలుకు కాలు, కన్నుకు కన్ను అనే విధంగా ఇక్కడ చట్టాలు అమలు చేస్తూ ఉంటారు. ఈ సనా క్రిమినల్ కోర్టులో విచారణకు వచ్చిన ఈ కేసు అరబ్బులోనే ఇక్కడ విచారణ కొనసాగుతుంది. నిమిషప్రియకి ఓ లాయర్ను పెట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. దీంతో ఒక వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా చంపిందని నిమిషప్రియకు సనా క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించింది. ఈమెకు సహకరించిన ఇబ్జాకు యావజ్జీవ కారాగార శిక్ష వేసింది. యమన్ దేశంలో ఇస్లామిక్ చట్టాల ప్రకారం ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని చంపిందని, తన భర్తను చంపిందని నిమిషప్రియకి మరణశిక్ష విధించింది ఇస్లామిక్ లా చట్టం. ఇక్కడ బ్లడ్ మనీ అనే అవకాశం కూడా ఉంది నిమిషప్రియకి. అంటే మరణశిక్ష చంపించుకోవడానికి ఆ బాధిత కుటుంబ సభ్యులు ఈమెకు క్షమించి బ్లడ్ మనీ తీసుకుంటే, అంటే ఈ కేసుకు సంబంధించి ఈమెను మానవతా దృక్పథంతో వదిలేసి కొంత డబ్బును తీసుకుంటే అది బ్లడ్ మనీ అంటారు. దాన్ని ఆ డబ్బును తీసుకొని వదిలేస్తే మాత్రం నిమిషప్రియకి క్షమాభిక్ష కలిగే అవకాశం ఉంది. హైకోర్టు ఆదేశాలతో నిమిషప్రియను రక్షించాలని భారతదేశం కూడా అనేక ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. యమన్ దేశంలో భారతదేశ రాయబార కార్యాలయం లేకపోవడంతో నిమిషప్రియ కేసులో అనేక ఇబ్బందులు చోటు చేసుకుంటున్నాయి. భారతదేశం దుబాయ్ దౌత్యవేత్తల సహకారంతో యమన్ దౌత్యవేత్తలతో ఈ కేసు పైన విచారణ కొనసాగిస్తూనే ఉంది. అదేవిధంగా ఒక లాయర్ను కూడా నిమిషప్రియకు భారతదేశం పెట్టడం జరిగింది. అక్కడ ఈ లాయర్ కూడా జూనియర్ లాయర్ కావడంతో నిమిషప్రియ కేసులో ఇంకా పురోగతి లభించలేదు. అదేవిధంగా ఒక ట్రాన్స్లేటర్ కూడా పెట్టాలని భారతదేశం యమన్ దేశాన్ని కోరింది. ఇంకా చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. SaveNimishaPriya ఇంటర్నేషనల్ కౌన్సిల్ వారి సహకారంతో సామాజిక కార్యకర్త సామెల్ ఓరన్ భాస్కరన్ ముక్తియర్ గారు నిమిషప్రియను రక్షించాలని బాధిత కుటుంబంతో బ్లడ్ మనీ కోసం చర్చలు కొనసాగిస్తున్నారు. యమన్ దేశంలో నిమిషప్రియ తల్లి ప్రేమకుమారి, నిమిషప్రియ కూతురు కూడా బాధిత కుటుంబంతో మాట్లాడుతూ బ్లడ్ మనీ కోసం ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. SaveNimishaPriya ఇంటర్నేషనల్ కౌన్సిల్ నిమిషప్రియను రక్షించాలని డబ్బులు కూడా పోగు చేస్తుంది. నిమిషప్రియ బ్లడ్ మనీ కోసం, అంటే నిమిషప్రియను రక్షించాలని ఆ కుటుంబం ఏదైతే డబ్బులు ఆశిస్తారో ఆ డబ్బులు కూడా చెల్లించి నిమిషప్రియను రక్షించి ఇండియాకి తీసుకోవాలని తీవ్ర ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. నిమిషప్రియ ఈ కేసులో నిజంగా మరణశిక్ష తప్పించుకొని ఈ బ్లడ్ మనీకి ఆ బాధిత కుటుంబం అంగీకరిస్తే నిమిషప్రియ మరణశిక్ష నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. కానీ యమన్ చట్టాలు, సిరియా చట్టాల ప్రకారం కొన్ని రోజులు కూడా నిమిషప్రియ జైల్లో మగ్గే అవకాశం ఉందని కొంతమంది న్యాయ నిపుణులు అంటున్నారు. బ్లడ్ మనీ ఇస్తే ఈ కేసు విచారణకు వచ్చిన తర్వాత ఈ నిమిషప్రియ మరణశిక్ష తప్పించుకునే అవకాశం ఉంది. నిమిషప్రియను రక్షించాలని కేరళ ముఖ్యమంత్రి విజయన్, కాంగ్రెస్ నాయకుడు కేసీ వేణుగోపాల్ ప్రధానమంత్రి మోడీకి లేఖ రాశారు. నిమిషప్రియని ఏ విధంగా అయినా రక్షించాలని నిమిషప్రియ సేవ్ ఇంటర్నేషనల్ కౌన్సిల్ కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా భారతదేశ విదేశాంగ శాఖ కూడా నిమిషప్రియను రక్షించాలని అనేక ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. విదేశాల్లో పెట్టుబడులు పెట్టాలన్నా, విదేశీయులతో కలిసి బిజినెస్ చేయాలనుకున్నా ఆలోచించి ముందడుగు వేయాలి. తొందరపడి ఇటువంటి ఆలోచన చేసి తొందరపడి వాళ్ళ మనస్తత్వాలు తెలుసుకోకుండా, వాళ్ళ గుణాలు తెలుసుకోకుండా మనం ముందుకెళ్ళి అక్కడ వ్యాపారాలు చేస్తే ఇటువంటి తీవ్ర పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవకాశం ఉంది. ఈ నిమిషప్రియ కేసులో మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. విదేశాలకు వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం సమిష్టిగా ఎదుగుదాం. ఏదైనా సమస్య ఉంటే సమిష్టిగా పంచుకుందాం. ఇటువంటి వీడియోలు మీకు వారానికి ఒక చొప్పున అందిస్తూనే ఉంటాం. ఇలాంటి వీడియోలు మీకు అందాలంటే, మేము చేసిన వెంటనే మీకు చేరాలంటే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. ఎందుకంటే మేము చేసిన వీడియోలు సరాసరి మీకు అందుతాయి. చూస్తూనే ఉండండి PrimeTV. మీ పత్తిపాటి రమణాకర్.